ఈ లోకంలో మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఏదన్నా గ్రామానికి ఒక పని మీద వెళ్ళాలనుకున్నప్పుడు, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనం ఇక్కడ నుండి ఏమేమి పట్టుకుని వెళ్ళాలో అన్నీ సిద్ధపరుచుకుని మనం వెళుతూ ఉంటాం. వెళ్ళేటప్పుడు ఒకవేళ ఛార్జీల కంటే అధికముగానే కాస్త ఎక్కువ ధనాన్ని కూడా పట్టుకుని మనం వెళ్ళి ఆ ప్రయాణాన్ని సుఖాంతరంగా క్షేమంగా చేరుకుని వచ్చే వరకు కూడా చాలా జాగ్రత్త పడతాం. మనము ఒక ప్రయాణం చేసినప్పుడు ఎలాగైతే సిద్ధపడతామో, ఈ లోకములో మనం ఉన్నాము, ఈ లోకము నుండి మనము మరొక లోకానికి వెళ్ళాలి. ఆ లోకానికి వెళ్ళాలంటే చాలామంది కాస్త బాధపడతారు ఆ మాట చెప్తే. పుట్టుట గిట్టుట కొరకే అనే మాటను మనం వింటూ ఉంటాం. పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ఎందుకు అనంటే మనకంటే ముందుగా మన పితరులు ఈ లోకాన్ని విడిచిపెట్టారు. ఇప్పుడు మన పిల్లల కొరకు మనం విడిచిపెట్టాలి. ఇది విడిచిపెట్టాల నియమము మన దగ్గర లేదు, కానీ అది ఆదిలోనే దేవుడు మానవుడు చేసినటువంటి అపరాధమును బట్టి ఈ నియమమును నియమించాడు. మానవుడు చేసినటువంటి అపరాధమును బట్టి మనిషికి మరణం వచ్చింది. ఈ మరణము రావడానికి గల కారణము మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించటం వలనే. ఆజ్ఞ అతిక్రమమే పాపమని దైవ గ్రంథము సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మరణము నుండి మానవుడు దూరం అవ్వలేకపోతూ ఉన్నాడు. మానవుడు ఒక రోగం వస్తే భయపడతాడు, అయినా ధనమిచ్చి వైద్యం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకుంటాడు. కానీ మానవుడికి భయము మరణము అనగానే ఎటువంటి గొప్పవారికైనా మరణం అంటే భయపడవలసిందే, శిరస్సు వంచవలసినదే. మరి ఈ మరణ భయమును తీసివేయటానికి ఆ పరలోకముల నుండి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీద దిగి వచ్చాడు. ప్రియదేని బిడ్డలారా, అటువంటి శరీరధారిగా దిగి వచ్చినటువంటి ఆ దేవుడు మనందరి యొక్క అపరాధములను ఆజ్ఞ అతిక్రమించినటువంటి పరిస్థితి నుండి ఆయన మార్గములు పెట్టి మార్గముగా, సత్యముగా, జీవముగా ఆ నిత్యత్వమునకు ఆయన శరీరధారిగా వచ్చి ఒక బాటను వేశారు. ఆ బాటే నిత్య జీవము. ఆ నిత్య జీవమునకు మనము కూడా ఈ లోకములో మనం ఎలాగైతే మన ప్రయాణాలకు తీర్థ అనేకమైనటువంటి ఊర్లకు మనం ఎలాగైతే వెళుతున్నామో అదే విధముగా మనము కూడా ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత పరలోకము అనగా స్వర్గానికి కూడా వెళ్ళటానికి మనము సిద్ధపడాలి. మరి అది సిద్ధపడాలంటే మనం ఏం చేయాలి?
మన హృదయంలో దేవుణ్ణి కలిగి ఉండాలి. మన భారతదేశము అన్ని దేశాల కంటే చాలా సంపన్నమైన దేశము, చాలా సాంప్రదాయం కలిగినటువంటి దేశం. మన దేశంలో ఉండేటువంటి విధానాలు ప్రపంచ దేశాలు ఎందులో కూడా లేవు. అంత గొప్ప దేశము మన భారతదేశం. మన భారతదేశం ఉండేటువంటి మంచి లక్షణం ఏమిటంటే ఇతరులను బాగా ప్రేమించి ఆపదలున్న వారికి చక్కగా సహకరిస్తున్నటువంటి దేశమే మన భారతదేశం. ఇటువంటి గొప్ప భారతదేశం ఉండేటువంటి మనందరము కూడా ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత మరొక లోకానికి మనం వెళ్ళాలంటే ఒకే ఒక్కటి చక్కని ఆలోచన ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారిని మనము కలిగి ఉండాలి. ఆయనను మనము కలిగి ఉండాలి అని అంటే ఇతరులు కూడా మనం ప్రేమించాలి. అది ఎలా ప్రేమించాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చూపించారు. ఆయన మనల్ని పరలోక రాజ్యము కొరకు తీసుకుని వెళ్ళటానికి, మనము పరలోక రాజ్యం సిద్ధపడటానికి ఆయనే తన శరీరమును ఈ లోకములో మనందరి యొక్క అపరాధముల కొరకు ఆయన శిలువ మీద త్యాగం చేయటానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఆయన శిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా ప్రతి వ్యక్తులకు పాప విమోచన ఉన్నదన్న సంగతి మర్చిపోవద్దు. ఇతరులకు మనం ఎలాగైతే సహాయం చేస్తున్నామో అదే విధముగా భగవంతుడిగా ఉండేటువంటి దేవుడు కూడా మనకు ఒకటి సహాయం చేస్తున్నారు. ఏమిటో తెలుసా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని మనము కలిగి ఉంటే క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఈ లోకంలో మనకి ఎన్నో శిక్షలు ఉన్నాయి. అనారోగ్యం వస్తే మన శరీరానికి గాయాలు, రోగాలు, వేదనలు ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఒక శిక్షే. కానీ వీటన్నిటికంటే మించినటువంటిది నిత్య శిక్ష ఒకటి ఉన్నది. అది మానవుడు దేవునికి దూరం అయిపోతే జరిగేటువంటిది ఒక స్థానం ఉంది, అదే నిత్య నరకం. ఆ నిత్య నరకమునకు వెళ్ళకూడదనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చి మనందరి కొరకు సిలువలో రక్తాన్ని పెట్టి, ప్రాణము పెట్టి ఆయన చనిపోయారు. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే ప్రియదేవుని బిడ్డలారా, మన కొరకు ప్రాణమిచ్చే ఎంత గొప్పది. కాబట్టి ఆ గొప్ప దేవుడు ఈ లోకానికి వచ్చారు, చనిపోయారు, తిరిగి లేచారు, పరలోకం వెళ్ళారు. మరల భూమి మీద ఎవరైతే ఆయన యొక్క రక్తము చేత కడగబడి పరిశుద్ధముగా యథార్థంగా జీవిస్తారో అటువంటి వారందరినీ కూడా మధ్యాకాశంలోకి తీసుకుని వెళ్ళబోతూ ఉన్నారు. ఆ మధ్యాకాశము తదుపరి పరలోక రాజ్యము, అది ఎంతో సుందరమైనటువంటి రాజ్యము. కన్నీళ్లు, వేదన, బాధలు, రోగాలు, అప్పులు లేనటువంటి శాశ్వతమైన రాజ్యము. ఆ రాజ్యంలోనికి మనం వెళ్ళాలంటే యేసుని సొంత రక్షకునిగా అంగీకరించడానికి సిద్ధపడాలని ఆ ఉద్దేశముతోనే దేవుని యొక్క రాజ్య సువార్తను తణుకు నుండి దైవజనులుగా మీ మధ్యకు వచ్చి ఉన్నాము. రండి, దైవవాక్యం వినండి. మీకు ఈ ప్రాంతంలోనే మర్నాథ విశ్వాస సమాజ మందిరం ఉంది. దైవజనులు జోసెఫ్ గారు చక్కని మందిరం కట్టారు. చక్కని ఆరాధన జరుగుతుంది. మీ కొరకు, మీ సమస్యల కొరకు.